Rudra మీడియాకు స్వాగతం. సుదీర్ఘ అనుభవం కలిగిన తండ్రి, చురుకైన ఉత్సాహవంతుడైన కొడుకు, ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలుగా ఉన్న, పార్టీ అధికారంలో ఉన్న ప్రత్యర్థి పార్టీకి సంబంధించి వన్నె తగ్గించడంలో ఎందుకు విఫలమవుతున్నట్లు? ప్రత్యర్థి వన్నె తగ్గించడంలో విఫలమవడానికి కారణాలేంటి? కాంగ్రెస్ కార్యకర్తల్లో ఉత్సాహం తగ్గడానికి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్లో ఆ ధీమా తగ్గకపోవడానికి, సడలని విశ్వాసానికి కారణం ఏంటన్న ప్రశ్న ఇటీవల జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాలను బట్టి ఒక విధమైనటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. నేడు రేపు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రానున్న సందర్భంగా ఈ చర్చకు, అంటే ఈ అంశంపై చర్చ మరింత జోరుగా సాగుతుంది. ఇందులో ఎమ్మెల్సీ ఎమ్మెల్యేల వైఖరి ఏంటి, రాజకీయమైనటువంటి పరిస్థితులు ఏంటి అన్న అంశము ఇప్పుడు సామాన్యులతో పాటు రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. జరుగుతున్న పరిణామాలకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీల అతి మంచితనం అనేది ప్రధాన కారణంగా పలువురు భావిస్తున్నారు. దీంతోపాటు పార్టీ శ్రేణులను నియంత్రించడంలో అధికార యంత్రాంగాన్ని అదుపులో పెట్టుకోలేకపోవడం కూడా మరో కారణంగా భావిస్తున్నారు. దీనివల్ల కాంగ్రెస్ పార్టీకే కాకుండా కూచుకుళ్ళ ఫ్యామిలీ రాజకీయ భవిష్యత్తుపై కూడా ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయని పలువురు భావిస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రం కావడం, జిల్లా అధికార యంత్రాంగం ఇక్కడ కొలువుదీరి ఉండటం వల్ల హెడ్ క్వార్టర్స్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల ప్రభావం అధికార యంత్రాంగంపై ఎక్కువగా ఉండాల్సిన ఆవశ్యకత ఉంటుందన్నది పలువురి భావన. కానీ తమ ప్రభుత్వం అందరికీ స్వేచ్ఛ ఇచ్చిందంటూ గొప్పలు చెప్పుకుంటూ పోవడం వల్ల అధికారులు కొందరు కట్టుతప్పి ప్రవర్తించడం షరామామూలుగా మారింది. ప్రభుత్వ పాలసీ ఒకవైపు, ఎమ్మెల్సీ ఎమ్మెల్యేల మెతక వైఖరి మరోవైపు. ఫలితంగా నాగర్ కర్నూలు నియోజకవర్గంలో చాలామంది అధికారులది ఇష్టారాజ్యంగా మారిందన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా రెవెన్యూ, పోలీస్ శాఖపై తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. నియోజకవర్గంలోని కొన్ని మండలాలలో ఉద్యోగుల కన్నా అనధికారికంగా పనిచేసే వారి పెత్తనం ఎక్కువైందన్న వార్తలున్నాయి. పనిచేయాల్సిన అధికారులు పర్యటనలు, కార్యక్రమాలు, సమావేశాల పేరిట కార్యాలయ వేళల్లో ముఖం చాటేసి పెత్తనమంతా ప్రైవేట్ సైన్యానికి అప్పజెప్పి సాయంత్రం వేళల్లో వచ్చి లెక్క చూసుకొని సంతకాలు పెట్టి వెళ్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అధికారులు అధికార పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు చెప్తే నిబంధనలంటూ ఒక సాకులు చెప్తుండడం, అదేవిధంగా తమకు గిట్టుబాటు అయ్యే పనులు మాత్రం నిరాటంకంగా చేస్తూ పోతుండడం కూడా కొంత నష్టం కలిగించే అంశంగా కార్యకర్తల్లో ఒక భావన ఏర్పడింది. ఇక కొందరు అధికార పార్టీ నేతలు ఎమ్మెల్యే అనుచరులమని చెప్పుకునేవారు పైరవీకారులుగా మారి సెటిల్మెంట్లకు దిగడం, ఇందులో కూడా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారి పనులు చక్కబెడుతున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. పైరవి కార్యకర్తలు కానీ నేతలు కానీ అధికారులతో పర్సెంటేజ్ మాట్లాడుకొని బీఆర్ఎస్ వాళ్ళ పనులు ఎటువంటి ఆటంకం లేకుండా నిరాటంకంగా వాళ్ళ పనులు చేయిస్తుండటంతో గ్రామాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఏంటి, మా పనులు మాకు అవుతున్నాయి కదా అన్న భావన ఏర్పడింది. దీంతో వాళ్ళు బలహీనపడకపోగా పార్టీని అంటే బీఆర్ఎస్ పార్టీని మరింత బలపరుచుకోవడానికి అవకాశం ఏర్పడిందన్న భావన కూడా వ్యక్తమవుతుంది. కొన్ని మండలాల్లో అధికారుల వసూళ్లకు సంబంధించి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల దృష్టికి తెచ్చినప్పటికీ అంటే ఆ అధికారులకు సంబంధించి ఉన్నటువంటి పైరవికారులు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల సదరు అధికారులు చాలా మంచి వాళ్ళు, నిజాయితీ పరులు అంటూ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల చెవిలో జొర్రీగల్లాగా మారుతూ అంటే వాళ్లకు చెబుతూ ఈ అధికారులకు అంటే అవినీతి అధికారులకు రక్షణ కవచంలా మారుతున్నారు. నిబంధనల పేరిట ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు చెప్పిన పనులు కాకపోవడం, ప్రత్యర్థి పార్టీ పనులు మాత్రం యథేచ్ఛగా జరిగిపోతుండటంతో అధికారులపై నేతల అజమాయిషీ లేదన్న భావన నిజమైన కాంగ్రెస్ కార్యకర్తల్లో ఏర్పడి క్రమంగా నిరాశ, నిర్లిప్తతలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పార్టీకి ఇది ప్రమాదకరంగా, ప్రత్యర్థికి బలంగా మారుతుందన్న భావన కూడా నెలకొంది. గత నేతల అండదండలతో ఇసుక అక్రమ రవాణాతో బలపడిన కొందరు చక్రం తిప్పి నేటికీ అదే దందా కొనసాగిస్తుండడం, అధికార పార్టీ వారికి మాత్రం అవకాశాలు లేకుండా పోవడం కూడా కార్యకర్తల్లో నిరుత్సాహాన్ని కలిగిస్తుందని పలువురు అంటున్నారు. కొందరు పోలీస్, రెవెన్యూ అధికారులు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే చెప్పిన ఒకటి రెండు పనులు చక్కబెట్టి ఆ తర్వాత విపక్ష పార్టీ వారికి సకల మర్యాదలతో పనులు చేసి పెట్టడం కూడా వివాదాస్పదంగా మారుతుందని పార్టీ కార్యకర్తలు అంటున్నారు. నియోజకవర్గానికి వందల కోట్ల రూపాయల పనులు అంటే నిధులు తీసుకువచ్చి శాశ్వత ప్రాతిపాదికన జనాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా సమర్థవంతంగా వాటిని ప్రజల్లోకి తీసుకుపోవడంలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు విఫలమయ్యారన్న భావన కూడా సర్వత్రా వ్యక్తమవుతుంది. నాగర్ కర్నూలు పట్టణంలో అల్లావుద్దీన్ అద్భుత దీపంలా తమ పని ఉందంటూ చూయించుకునేందుకు గత నేతలు ప్రయత్నించారు. అందులో భాగంగా ఎన్నికల ముందు కోట్ల రూపాయల విలువైన పనులు ప్రారంభించారు. అయితే వాటికి ఎస్టిమేషన్లు లేవు, మంజూరు లేవు. పనిచేసిన కాంట్రాక్టర్లు లబోదిబోమంటూ కొత్తగా మంజూరైన పనులు చేసే పరిస్థితి లేకుండా పోయింది.
పాత పనులు అర్ధాంతరంగా నిలిపివేయడంతో ప్రజలకు ఇబ్బందికరంగా మారింది. అసంపూర్తి పనులకు ఎస్టిమేట్లు, నిధుల మంజూరుతో పాటు కొత్త పనులను చేపట్టినప్పటికీ అది చెప్పుకోలేని దుస్థితిలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ఉన్నారన్న భావన కూడా సర్వత్రా వ్యక్తమవుతుంది. ఇక నాగర్ కర్నూలు పట్టణంలో ఎమ్మెల్యే మంజూరు చేసిన పనులు పూర్తయి కొబ్బరికాయ కొట్టే సమయం కూడా ఇవ్వకపోవడంతో కాలనీలో కొందరు కింది స్థాయి లీడర్లు ఆ పనులు తామే చేశామంటూ స్వంత గ్రాఫ్ పెంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎమ్మెల్యే పేరు చెప్పకపోవడం ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెలువడుతున్నాయన్న భావన కూడా ఇక్కడ వ్యక్తమవుతుంది. నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలోని ఒకటి రెండు వార్డుల్లో ఇటీవల ఎమ్మెల్యే కొన్ని ప్రారంభోత్సవాలు, తర్వాత శంకుస్థాపనలు చేయాల్సిన ప్రోగ్రాం ఉండేది. దాదాపు రెండు వార్డులో 2-2 కోట్లు అంటే 4 కోట్ల వ్యయంతో ఈ కార్యక్రమాలు ఇస్తున్నాం. ఉదయం 9:30కు ఎమ్మెల్యే టైం ఇవ్వడం జరిగింది. అయితే ఎమ్మెల్యే 9:30కు టైం ఇచ్చినా 10 గంటల వరకు కూడా ఎమ్మెల్యే వస్తున్నట్లు ఆ కాలనీ వాసులకు ఎవరికీ తెలియదు. పైగా అక్కడ ప్రభుత్వ మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ కార్యక్రమం జరుగుతున్నా అక్కడ సాధారణంగా సింబాలిక్గా ముగ్గు పోయడం, అక్కడ శుభ్రం చేసి ఇవన్నీ ఏర్పాట్లు చేసే విషయం కూడా మున్సిపాలిటీ అధికారులు నిర్లక్ష్యం వహించారు. ఆ ప్రాంతంలోని లీడర్లు కూడా ఈ విషయం పట్టించుకోవడం పట్ల అంటే ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు ఎమ్మెల్యే విషయంలో అధికారులు కానీ తమ క్రింది స్థాయికు నాయకులు కానీ అనేది ఈ విషయం స్పష్టం చేస్తుంది. శుభ అశుభ కార్యక్రమాలు ఏవైనా ఒక చిన్న కార్యకర్తకు ఏదైనా ఇబ్బంది అని తెలిసినా చిన్న పెద్ద తేడా లేకుండా ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ కార్యకర్తల వద్దకు వెళ్తున్నారు. అయితే ఆ విషయం ఎవ్వరికీ తెలియడం లేదు. ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ చేసిన పనులను చెప్పుకోలేకపోవడం అనేది పెద్ద డ్రాబ్యాక్గా మారింది. ఇక ఎమ్మెల్యేకి సంబంధించి వ్యక్తిగత సిబ్బంది కూడా వాళ్ళపై కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆ విషయంలో కూడా ఎమ్మెల్యే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని కూడా పలువురు హెచ్చరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.